అనకాపల్లి జిల్లా సబ్బవరంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన పలువురు నేతలు, కార్యకర్తలు జనసేన కండువా కప్పుకున్నారు. సుమారుగా 400 మందికి పైగా గ్రామ కమిటీ సభ్యులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, గ్రామ నాయకులు స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను చూసి తమ గ్రామం కూడా అభివృద్ధి చేసుకోవాలి అనే దృక్పథంతో ప్రతి ఒక్కరూ జనసేనలోకి రావడానికి ఉత్సాహం చూపుతున్నారని అన్నారు. జనసేన సీనియర్ నేత ఇందల వెంకటరమణ, బలిరెడ్డి అప్పారావు, సాలాపు వెంకటేశ్వరరావు, గండి దుర్గాప్రసాద్, బందికోళ్ల పద్మ, బోలెం శంకర్, తాటిపాముల శేఖర్, కర్రే నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కలిపి జాయిన్ అవటం చాలా శుభసూచకం. ఏదైతే గ్రామాల అభివృద్ధి చూశారో, ఎక్కడైతే పార్టీలకు అతీతంగా అన్ని గ్రామాలకి కూడా నిధులు పంపకాలు కానీ అభివృద్ధి కానీ చేస్తున్నామో దానికి వాళ్ళు ముచ్చటపడి మేము కూడా జనసేనలో ఉంటే మా గ్రామాల అభివృద్ధి చేసుకోవచ్చు, రేపొద్దున్న రాజకీయంగా మా కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి లోకల్ బాడీస్ లో విజయదుందుభి మోగించిపోతా ఉన్నాం. వాళ్ళు కూడా వాళ్ళ గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలన్న ఒక సంకల్పంతో ముందుకొచ్చిన వారందరికీ స్వాగతం పలుకుతూ, మరి వైసీపీ నుంచి భారీగా చేరిన ఈ రోజుతో జనసేన కుటుంబ సభ్యులు అవుతున్న వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ అభివృద్ధి సంక్షేమం అనే ఎజెండాతో మనం ముందుకెళ్తా ఉన్నాం. ఎక్కడా రాజకీయాలు లేవండి, ఎక్కడా ఇబ్బందులు లేవు. అభివృద్ధి సంక్షేమం అనే ఒక ఎజెండాతో మనం ముందుకెళ్తా ఉన్నాం. మీ అందరికీ కూడా నేను మీడియా ద్వారా మాటిస్తా ఉన్నా, చేరిన వాళ్ళు కానీ, పాత వాళ్ళు కానీ, మిత్రపక్షాలు కానీ ఎక్కడా ఇబ్బందులు లేకుండా అందరినీ కలుపుకెళ్ళి మీ మీ గ్రామాలు డెవలప్ చేసే బాధ్యత నాది. అందరికీ కూడా మీ నిర్ణయం మంచి నిర్ణయం, నేను తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం అని మీరు అనుకునే విధంగా మీకు గుర్తింపు తోడ్పాటు ఉంటుందని చెప్పి మనవి చేస్తాం. అనకాపల్లి కలెక్టర్ని కలిశాను. విలేకరులకి హౌస్ సైట్స్ ఇస్తానని ఎలక్షన్ లో నేను ఇచ్చిన మాట ఆవిడ గుర్తు చేసి రావడం జరిగింది. రెండు రకాలుగా వాళ్ళు ఆలోచన చేస్తా ఉన్నారు. ఒకటి, ఏదన్నా కాలనీలు ఇచ్చిన దగ్గర ఇద్దామా లేకపోతే విలేకరులకి ఏరియాగా ఏదైనా స్థలం చూస్తారా అని అడిగారు. మీతో మాట్లాడి చెప్తానన్నాను. తప్పకుండా ఎవరైతే గతంలో అందుకోకుండా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పించే బాధ్యత నాది అని మరొకసారి మీకు నేను మాటిస్తా ఉన్నాను. వారం 10 రోజుల్లో 21వ తారీఖు ప్రధానమంత్రి గారి ప్రపంచ యోగా దినోత్సవం రోజున అది అయ్యే వరకు అధికారులందరూ హడావిడిగా ఉంటారు. 21 తర్వాత మీలో ఒక నలుగురు ఐదుగురు తీసుకుని నేనే స్వయంగా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి మనం పరిష్కరించుకుందామని మనం చేస్తాం.